నమస్తే, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష పండితులు కిరణ్ శర్మ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
సర్వే జనా సుఖినో భవంతు నాన్న.
గురుగారు, ఒకప్పుడు పెళ్ళి అంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేసేవాళ్ళు, ఐదు రోజుల పెళ్ళి చాలా పండగగా చేసేవాళ్ళు అని విన్నాం, చూసాం పూర్వకాలంలో.
అవును,
అయితే ప్రజెంట్ వచ్చేసరికి మ్యాచ్ కన్ఫర్మ్ అయ్యాక ప్రీ వెడ్డింగ్ షూట్ అని చేస్తున్నారు పెళ్ళికి ముందు. సో అదంతా కార్యక్రమం అయిపోయాక, షూట్ అంతా అయిపోయాక పెళ్లి పీటలు ఎక్కేదాకా కూడా పెళ్లి జరుగుతుందా లేదా నమ్మకం లేదు ఎవరికి కూడా.
నమ్మకం. అవును,
ఓకే, ఇదొకటి చూస్తున్నామంటే ఈ మధ్య కాలంలో బేబీ బంప్ అనేసి ఇదొక విడ్డూరం, అది ఎప్పుడు ఎవరు చూడండి, కొంతకాలంగా అది బాగా వైరల్గా అవుతుంది. ఎలాంటి వాళ్ళు డబ్బులు లేని వాళ్ళు కూడా కంపల్సరీ ఆ బేబీ బంప్ ఫొటోస్, ఇమేజెస్ అవన్నీ ఫోటోషూట్ చేసుకోవటం, వైరల్ చేసుకోవటం, సో ఇదంతా జరుగుతుంది. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ మన సనాతన ధర్మం ప్రకారం? ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ లేదంటే బేబీ బంప్ ఇలాంటి షూట్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అంటారా? అసలు కరెక్ట్ అంటారా?
అంటే మీరు అడిగేటువంటి ప్రశ్న అంటే ప్రీ మెటర్నిటీ షూట్ లాంటిది చెప్తున్నారు మీరు.
ఎస్.
సో దా దానికంటే ముందు నేను ఈ ప్రీ వెడ్డింగ్ గురించి నేను ఒక వీడియోలో చెప్తూ చెప్తూ అటువంటి దౌర్భాగ్య స్థితి మీరంటే ఇందాక ఆ పెళ్లి పీటల వరకు కూడా పెళ్లి అవుతున్నది నమ్మకం లేనటువంటి స్థితిలో వీడి పెళ్లికి ముందే ముద్దు ముచ్చట్లన్నీ అయిపోతున్నాయి. సో తప్పు కాదు, ఇంటి మన మన ముందర ఆడపిల్ల ఉంది, కొద్దిగా నేను మాట్లాడే పద్ధతి బాగుండకపోవచ్చు. ఆ ముద్దు ముచ్చట్లలో వాళ్ళు ఒక అడుగు ముందుకు వేసి తప్పుడు పని చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఎందుకంటే మనం పిల్లలు ఉప్పు కారం తినేటువంటి పిల్లలు అదుపు తప్పే ప్రయత్నం కూడా ఉంటుంది. ఇది నిజం, ఇది నమ్మాలి మనం. అలాంటి తత్వంలో ఏదైనా ప్రమాదం జరిగినా, పెళ్లికి ముందే ఈ పిల్లకి ఏదైనా జరిగినా, పెళ్లి పీటలు ఎక్కినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది, అదొక దౌర్భాగ్య పరిస్థితి. కాబట్టి ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది ఎప్పటికైనా ప్రమాదమే. అది మీకు ఎటువంటి పరిస్థితులు మంచిది కాదు. సనాతన ధర్మంలో కాదు, అది ఇతర మతాల వాళ్ళు కూడా అది వ్యతిరేకం. రెండవది, ఇక్కడ మనం అనుకున్నట్టు అమ్మాయి చెప్పినట్టుగా సనాతన ధర్మంలోని వాళ్ళే చేస్తున్నారు, ఇది ఇంకొకళ్ళు చేయడం లేదు. అంటే వాళ్ళందరూ జాగ్రత్తగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి హంటర్ మోగించే వాళ్ళు వెనుక ఉన్నారు. కానీ మీరు మీ పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు, ఎందుకంటే డబ్బు మదం, డబ్బు ఉన్నటువంటి మదంతో చేస్తున్నారు, అంతే తప్ప ఇంకోటి కాదు. వాడు పక్కోడోడో తొడగోసుకుంటే నేను మెడగోసుకుంటాను చందాన, ఇవాళ రేపు డబ్బున్నోడు బాగా చేసని చెప్పేసి డబ్బు లేని వాళ్ళు కూడా ఆ పిల్ల ప్రోత్సాహంతో నాన్న నేను చేసుకుంటాను ఇట్లాంటిది ప్రీ వెడ్డింగ్ అని చెప్పి చేసుకోవడం వల్ల కూడా ప్రమాదాన్ని పొందుకునే అవకాశం ఒకటి ఏర్పడింది. దానివల్ల ఏమవుతుంది, అప్పుల పాలవుతున్నారు, తల్లిదండ్రులు అప్పుల పాలవుతున్నారు, పెళ్లి కాకపోతే అభాస పాలవుతున్నారు. అది మరణానికి దారితీస్తుంది. నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను. అది పక్కన పెడితే ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రీ మెటర్నిటీ షూట్ అంటే ఇంకా అడ్వాన్స్ దరిద్రం అన్నట్టు. అంటే పాపం, ఆ పాపను మించినటువంటి మహాపాతకం. అంటే ఒక స్త్రీ యొక్క నాభిని చూడాల్సింది ఒక్కళ్ళే ఒక్కళ్ళు, స్త్రీ నాభిని చూసేది ఒక్కళ్ళే ఒక్కళ్ళు చూస్తారు. ఒకటి చిన్నప్పుడు తండ్రి, పెద్దగా అయిన తర్వాత భర్త మాత్రమే చూడాలి నాభిని. కానీ ఆ నాభి అందాల్ని మీరందరూ కూడా గర్భం ధరించేసి నీ కడుపులోని శిశువు ఆడమ్మగైనా సరే తంతున్నప్పుడు దాన్ని ప్రదర్శన చేయడం అనేది పుట్టే పిల్లవాడికి ఆటిజం వస్తుంది.
ఇటువంటి ప్రమాదం అదేగా నరదృష్టి.
ఎఫెక్ట్ పడుతుంది లోపల ఉన్న బేబీకి.
నరదృష్టి అంటే అదేగా, నున్నటి కడుపు కనబడుతోంది, ఆ గర్భంలో శిశువు కనుతంతున్నాడు, అది చూపిస్తున్నావు అంటే ఏమిటి? అబ్బో దీని కడుపు వచ్చేసింది, అబ్బో దీనికి బ్రహ్మాండ కడుపు ఉంది, ఓని కడుపులో ఇద్దరు పిల్లలు ఉన్నారేమో అని నరదృష్టి పడట్లా. ఆ నరదృష్టి ఒకటి. కామకం చూసాడు అనుకోలేడా? కామకం చూసారు, ఇప్పుడు తొంభై ఏళ్ళ ముసలిదాన్ని రేపు చేస్తున్నారు ఒక్కొక్కడు. అలాంటిది ఇటువంటి చూసిన తర్వాత నువ్వు మామూలుగా వచ్చేసరికి నేను వాడే దృష్టి చూస్తాడు, నీ నీ నాభిని చూస్తుంటాడు వాడు. అలాంటి తత్వాన్ని ఎందుకు పంచుకుంటున్నారు మీరు? ఎవరు చెప్పారు మీకు? ఏ శాస్త్రంలో చెప్పారు మీరు? ఇవన్నీ కూడా ఎవరు చేస్తున్నారంటే మీరు అనుకున్నటువంటి సినిమా తారల నుంచి వచ్చినటువంటి ప్రభావం ఇది. సినిమా తారలు బడి తెగించి బరి తెగించి సినిమా తారలు చేసినటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. మీరు డబ్బులు చెప్పేసి మీరు ఇష్టమైన అందచందాలని ఒక మనకి పాపం ఒక పెద్ద ఆవిడ ఆవిడ చెప్పారు, అసలు ఆడదానికి దాచుకోవాల్సినవన్నీ కూడా బయటపడడం ఏంటి అనేటువంటి భావంతో ఆవిడ చెప్పారు గట్టిగా. అసలు ఏం చూపిస్తున్నారు ఆ హీరోయిన్లు, ఎక్కడెక్కడ వస్త్రాలు వేసుకుంటున్నారు, అవన్నీ కూడా నేర్చుకుని ఇప్పుడు పిల్లలు పబ్బులలో ఉంటున్నారు. ఆ పబ్బులలో ఉండి డ్రగ్స్ తీసుకొని జైళ్ళలో ఉంటున్నారు. ఆ డ్రగ్స్ తీసుకున్న తర్వాత వాళ్ళు మానభంగానికి గురవుతున్నారు. బయట వాడు వాళ్ళు కొంత, బయటపడకుండా కంటిన్యూ అయ్యే వాళ్ళు కొంత. దానికి ఏముంది, బాగా డ్రగ్స్ తీసుకోవడం, ఎవరైతే ఉంది ఎంజాయ్ చేస్తున్నారు అంతే అనుకునే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. అంటే ఈ డబ్బు ఉన్నటువంటి మదంతో ఉన్నటువంటి వ్యక్తులు చేయనటువంటి ఈ యొక్క పరిక్రమణ అందరూ కంటిన్యూ అవుతున్నారు, ఏదో ఫ్యాషన్ అనుకుంటున్నారు. దానివల్ల ఈ బేబీ బంప్స్ కూడా మనకి ఫ్యూచర్లో నీ కుమారుడి కానీ కుమార్తెకి అటిజం రావడము, దుర్భరమైనటువంటి ధర్మ వ్యతిరేకంగా ఉండడము, లేదా సావాస దోషంతో నాశనం అయిపోయేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరెవరు కూడా ఎట్టి పరిస్థితులు కూడా ప్రీ మెటర్నిటీ షూట్స్ చేసుకోకూడదు. అది మంచిది కాదు, ప్రమాదాన్ని కలిగిస్తుంది, పిల్లల్లో వ్యతిరేక భావాన్ని కలిగిస్తుంది, విద్యా సంపన్నత ఉండదు. ఈ రోజు డబ్బులు ఉన్నటువంటి వీళ్ళల్లో డబ్బులు ఇచ్చి సర్టిఫికెట్లు కొనుక్కుంటున్నారు. They are not purely educateds. ఏదో స్కూళ్ళలో ఇంగ్లీష్ స్కూల్ చదువుకుని ఇంగ్లీష్ మాట్లాడి మాత్రమే మీరు అనుకోకండి, బాగా చదువు అనుకోవద్దు ఎప్పుడు కూడా మీరు. I'm never accept that. చాలా మంది సినీ తారలు కానీ, సినిమా హీరో హీరోయిన్ల పిల్లలు కానీ ఎట్టి పరిస్థితుల్లో వారు చదువుకున్నటువంటి ఆంగ్ల భాష ప్రావీణ్యంతో మాట్లాడుతున్నారు తప్ప వారు వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ కారు. వాళ్ళ కెమిస్ట్రీలో, ఫిజిక్స్లలో మన పిల్లలకు వచ్చేటువంటి పర్సంటేజ్ వాళ్ళకి రాదు. వాళ్ళకి ఒక పది కోట్లు పడేస్తే నీకు బోస్టన్ కాలేజీ సీట్ వచ్చేస్తుంది, no doubt about it, వస్తుంది.
Okay okay.
అక్కడ వాడు బోస్టన్ అడ్మిషన్ ఉంటుంది వాడికి, అంతే తప్ప అడ్మిషన్తో బయటకు వచ్చేవాడు కాదంటే పాస్ అయ్యి బయటికి రాడు, మధ్యలోనే వచ్చేస్తాడు. మన రాజకీయ ప్రముఖులు, ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు మధ్యలో చదువు ఆపేసిన వాళ్ళు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి మీరు.
సో డబ్బు కొన్న వాళ్ళు అయితే వాళ్ళు డబ్బు చదువుకున్న వాళ్ళు కాదు, చదువుని కొన్న వాళ్ళు.
కొన్నవాడు, ప్యూర్గా కొన్నవాడు, ప్యూర్ గోల్డ్ లాగా. కాబట్టి ఇటువంటి తత్వంలో ఉన్నవాళ్ళు కాబట్టి ఇటువంటి విపరీతమైన పోకడల వల్ల ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, ప్రీ మెటర్నిటీ షూట్స్ కానీ, బేబీ బంప్స్ అని ఇంకొక బంప్స్ అని కొన్ని రోజులు పోయిన తర్వాత ఇంకా ఇంకా వేరే రకం కూడా వాళ్ళని షో చేస్తా అంటే కుదరదమ్మా. ఇప్పటికే దరిద్రం ఎక్కువైపోయింది. ఆ దరిద్రంతో కామరూపమైన తత్వం పెరిగిపోతుంది. కామం వల్ల పిల్లలు చెడిపోతున్నారు. ఆ మగ పిల్లలు ఇటువంటి దృష్టి వల్లనే ఆడపిల్లని సొంత చెల్లని తప్ప కజిన్ని కూడా టాప్గా చూస్తున్నారు వాళ్ళు. మనం చూసాం ఒక టీవీలో కొంతమంది ఇతర ధర్మ వ్యతిరేకులు ఉన్నారు. తల్లితో వాడు కొడుకును కన్న విషయం మనకి సోషల్ మీడియా కనబడుతుంది. తల్లిని పెళ్లి చేసుకున్నాడు, తల్లికి కొడుకు పుట్టబోతున్నాడు, వానితో వాని తల్లితో కొడుకు సంతానం కనబోతున్నాడు, వాడు దాన్ని పేపర్లో చూపించుకుంటున్నాడు అందరికీ, నా కొడుకు పుట్టబోతున్నాడు నా తల్లితో అని. ఆ తల్లి అనే పదానికి అర్థం ఉందా అంటే ఇటువంటి సావాస దోషం వల్లనే మనం నాశనం అయిపోతున్నాం. అటువంటి వాళ్ళు దూరంగా ఉండాలి. ఇటువంటి పనులకి మనం దూరంగా ఉంటే మనం బాగుపడతాం, లేదా నాశనం అయ్యేటువంటి రోజు ఉంటుందమ్మా. కాబట్టి మీకు ఎటువంటి విషయాలు పనికిరావు కూడదు. నేను అంటే తప్పుగా చెప్పిన అనుకోవద్దు మీరు, నేను ముక్కుసూటిగా చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు మీరు. అంటే ఆడవాళ్ళని గౌరవించే విషయంలో నేను ఫస్ట్ ఉంటాను. నాకు ఒక కూతురు మాత్రమే ఉంది, నేను కొడుకుని కనలేదు, కూతురు మాత్రమే. ఎందుకంటే నా కూతురు తల్లితో సమానం. అటువంటి నేను ఎటువంటి పౌరుష మాట మాట్లాడుతున్నానంటే అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను తప్ప నాకు ఎవరి మీద అగౌరవం కానీ ఏదో కోపం కానీ లేదండి. ఎటువంటి అటువంటి పనులు చేసే వాళ్ళందరూ కూడా నేను వాళ్ళని ఒక్కటే చెప్తాను, లంకిణులు అంటారు వాళ్ళని. అటువంటి పనులు చేసే వాళ్ళందరూ కూడా ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకునేటువంటి అందమైన అమ్మాయినా సరే లంకిణితో సమానం. వాళ్ళ కాపురం సరిగ్గా ఉండదు, వాళ్ళ పుట్టబోయే పిల్లలు సరిగ్గా పుట్టే అవకాశం లేదు, ఇందులో సందేహం లేదు.
ఓకే గురుగారు, సో చాలా మంది చేస్తున్న మిస్టేక్ అంటారు అయితే మీ వర్షన్ లో.
మిస్టేక్ అని కాదు, తప్పు, పరమ తప్పు ఇది, దోషయుక్తమైనటువంటి తప్పు ఇది, సంపూర్ణ దోషంతో ఉన్నటువంటిది, పనికిరాదు. ఎప్పుడు చూసుకోవాలి ప్రీ వెడ్డింగ్ అంటే ముందు చేసుకో, అన్ని పుట్టుకుంటున్నావు, ఆలింగనం చేసుకుంటున్నావు, హగ్ చేసుకుంటున్నావు, ముద్దులు పెట్టుకుంటున్నావు, ఇంకేదో చేస్తున్నావు. అసలు ఎప్పుడు చూడాలి? నువ్వు తెర తాటు తర్వాత చూడాలి. అడ్డతెర ఎందుకు పెడుతున్నావు నీకు? అడ్డతెర పెట్టి ఆ అడ్డతెర తీసినప్పుడే ఒకరికొకరు చూసుకోవాలి. అయితే తత్వం మీరు ఇందాక అన్నారు ఐదు రోజుల పెళ్ళి, పదహారు రోజుల పెళ్ళి అని, ఇటువంటి పెళ్ళిళ్ళన్నీ కూడా ఆ రోజు చూసుకుంటారు వాళ్ళు. దానికి ముందు నేను చూస్తాగా నా కూతురికి ఎటువంటి పిల్లవాడు వాడిని చూడనా, నేను చూడగలుగుంటాను.
చూస్తారుగా.
నా పిల్లకి డ్రెస్ ఏది నచ్చుతుందో నాకు తెలిసినప్పుడు ఎటువంటి భర్త మంచివాడు నేను చూసుకోలేనా? కాబట్టి అటువంటి ప్రేమతత్వం వాళ్ళు తల్లిదండ్రులు తప్ప ఇంకొకరు కాదు. కాబట్టి ఆ తెరసల్లా అడ్డతెర తీసిన తర్వాతనే భర్తను భార్యను చూసుకోవాలి తప్ప ముందుగానే ఆలింగనం చేసుకోవడం, ముద్దులు అవన్నీ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. అటువంటి పార్టీలకి వెళ్ళడం కూడా దరిద్రమే.
ఓకే గురుగారు.
అటువంటి ప్రీ వెడ్డింగ్ షూట్లో భోజించడం కూడా పరమ నాశనం మనకి, అది కూడా మనకి తప్పు కలుగుతుంది. అంటే దోషంలో నువ్వు ఒక పాత్ర కదా. ఈవెన్ దో కెమెరామెన్లు కూడా అందులో పాత్రదారులే అవుతారు, వాళ్ళ పెళ్ళి కూడా పెటాకులు అయిపోతాయి గ్యారంటీగా. ఇప్పుడు వాళ్ళు కెమెరామెన్ తిట్టుకుంటున్నాడు గ్యారంటీగా, ఈడెక్కడ దొరికాడు రా మా మీదకి వచ్చాడని చెప్పేసి. సో ఇది జరుగుతుంది ఎవరి పాపంలో సరే, తిలా పాపం తలా పిడికాడు.
అంతే.
కాబట్టి నువ్వు ఆ పాపంలో భాగస్వామి ప్రతి ఒక్కళ్ళకి ఇది ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మనం హద్దుల్లో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రమే నా మనవి, హెచ్చరిక కూడా.
ఓకే గురుగారు, సో మనం పూర్వ రోజుల్లో ఒక రకంగా ఉండేది, ఇప్పుడు స్టైల్ అనేసి స్టైల్ పేరుతో చాలా మార్పులు వచ్చాయి అన్ని విషయాలు. కానీ మళ్ళీ పూర్వ వైభవం ఒకటొకటి మళ్ళీ తిరిగి వస్తోంది. అంటే ఓల్డ్ is gold అంటారు కదా, సో ఈ విషయంలో కూడా మేబీ మళ్ళీ పూర్వ రోజులు వస్తాయని ఆశిద్దాం గురుగారు. చాలా చక్కటి విశ్లేషణ. సో ఎందుకంటే సనాతన ధర్మం కానిది మనం పాటించొద్దు అనే విషయాన్ని క్లియర్ కట్ గా తెలియజేశారు. సో చూసే వీక్షకులు కూడా పాటిద్దారని పాటిస్తారని మనం కూడా కోరుకుందాం గురుగారు.
తప్పకుండా. Thanks అమ్మా, thank you.
Thank you.
Survey జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.